గులాబ్ జాములు టేస్టీగా రావాలంటే ఇలా చేసుకోండి. Hi, welcome to my channel. ముందుగా ఏదైనా ఇన్స్టంట్ గులాబ్ జామున్ మిక్స్ తీసుకోండి. మేము స్వస్తిక్ వారి గులాబ్ జామున్ మిక్స్ తీసుకున్నాము.
ప్యాకెట్ని కట్ చేసుకొని గిన్నెలో మొత్తం పిండిని వేసేసుకోండి.
పిండి కొంచెం ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా ఉండలు ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి. అలా ఉండలు ఉండలుగా ఉంటే గులాబ్ జామున్ మంచిగా రాదు. సో మంచిగా పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. తర్వాత పాలు పోసుకొని కొంచెం కలుపుకోండి. అలా ఇలా పాలు పోసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత మంచిగా పిండిని కలుపుకోండి. మంచిగా మెత్తగా వచ్చేటట్టు పిండిని ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచి గులాబ్ జామున్ మనకు వస్తాయి. మనం కలుపుకునే విధానంలోనే గులాబ్ జాములు ఎలా తయారవుతాయో ఉంటాయి. పిండి కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అలా పక్కకు పెట్టాలి. పిండి నానేలోపు మనం చక్కెర పాకం చేసుకుందాము. ముందుగా బగోని పెట్టుకొని ఒక గ్లాస్ చక్కెర పోసుకొని 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకున్నాము. పిండి హాఫ్ గ్లాస్ అయ్యింది. సో మేము ఒక గ్లాస్ చక్కెర పోసుకుంటున్నాం. కొలత కొద్దీ చక్కెర పోసుకుంటే పాకం అండ్ గులాబ్ జామున్ చాలా బాగా వస్తాయి. లైట్గా యాలక్కాయల పౌడర్ వేసుకోండి. మీ దగ్గర యాలక్కాయలు ఉన్నా అవి వేసుకున్నా పర్లేదు. పౌడర్ వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. లైట్గా కలుపుకోండి.
ఒక 10 నిమిషాలు మరగనిస్తే చక్కెర పాకం రెడీ అవుతుంది. గులాబ్ జామున్ కోసం ఎలాంటి తీగ చక్కెర పాకం అవసరం లేదు. ఒక 10 నిమిషాలు మరగనిస్తే అదే అయిపోతుంది. చక్కెర పాకం రెడీ అయింది.
పిండి తీసుకొని చిన్న ఒత్తుకుంటూ ఇలా పిండిని మంచిగా ప్రెస్ చేసుకుంటూ ముద్దలు చేసుకోవాలి. చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. అలా అయితేనే గులాబ్ జామున్ విరిగిపోకుండా మంచిగా వస్తుంది. చూడండి, ఇలాగే పిండి మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ ముద్దలు చేసుకోవాలి. అలా అయితే గులాబ్ జామున్ మంచిగా వస్తాయి. చిన్నగా రౌండ్ బాల్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయ్యాక మనం చేసిన బాల్స్ అందులో వేసేసుకోవాలి. వేసుకొని లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వాటిని కాలనివ్వాలి. చూడండి, ఇలా జామున్స్ అన్నీ కలర్ చేంజ్ అవ్వాలి. మంచి గోల్డెన్ కలర్లో వచ్చాక తీయాలి. జామున్స్ని చక్కెర పాకంలో వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఉన్నాయి. చక్కెర పాకంలో వేసుకున్నాక తర్వాత సర్వ్ చేసుకొని తినేయాలి. Tasty tasty gulab jamun ready అయింది.
జామున్స్ ఎంత మంచిగా వచ్చాయో ఇలా
చూడండి ఎలా
మీకు ఈ వీడియో
ట్రై చేయండి.
విరిగిపోకుండా ఎంత.
నచ్చినట్టయితే like, share and subscribe to my channel.